హలో అండి, సమ్మర్ వచ్చేసింది కదా, మీరు ఎక్కువగా A Drink తాగుతారో కామెంట్ చేసేయండి. నేనైతే సుగంధ పాలు తాగుతానండి, ఎందుకంటే ఇది బాగా చలవ చేస్తుందని చెప్పేసి. మనకి బయట మాల్స్లో దొరుకుతుంది కదండి ఇట్లా సుగంధ బాటిల్, ఇది ఒకటి తెచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా నేను కటోరా గోధుమ అట్లాగే సబ్జా గింజలు ఇట్లా నానబెట్టుకుంటానండి. కటోరా గోధుమ అంటే మీకు ఐడియా ఉందా? కొంచెం వేసి దాన్ని వాటర్ పోస్తే కనుక ఇట్లా బాగా ఉబ్బిపోతుందండి. ఇంకా సబ్జా గింజలు అంటే మీకు తెలిసే ఉంటుంది. ఇవి రెండు కూడా నానబెట్టేసుకుని నానిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. మనకి సుగంధ పాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీగా కలుపుకోవడానికి ఉంటుందని చెప్పేసి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ తీసేసుకోవాలి. దానిలోకి సరిపడా సుగంధ సిరప్ అనేది పోసుకోవాలండి. స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు. నేనైతే ఇక్కడ త్రీ స్పూన్స్ పైనే పోస్తున్నాను. చాలామంది దీంట్లో వాటర్ కలిపేస్తూ ఉంటారు, అలా కాకుండా పాలు కలుపుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లోకి ఒక రెండు స్పూన్లు సబ్జా గింజలు, అట్లాగే ఒక స్పూన్ కటోరా గోధుమ వేస్తున్నాను. సబ్జా గింజలు ఒకటే వేస్తే కలపక్కర్లేదు, కానీ మనం కటోరా గోధుమ కూడా వేసాం కదండి, అందుకని చెప్పేసి ఈ మిశ్రమాన్ని బాగా ఒకసారి కలుపుకోవాలి, అప్పుడే బాగా కలుస్తుంది. ఇప్పుడు దీంట్లోకి చల్లటి పాలు పోసుకోవాలి. చల్లటి పాలు పోసుకుంటేనే ఆ టేస్ట్ అండి. ఇంకా బాగా కలిపేసుకోవడమే, రెడీ అయిపోయిందండి మన సుగంధ పాలు. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.